మిత్రులందరికీ శుభ శుభోదయం. ధ్యాన గురుదేవులు పూజ్య శ్రీ దాజీ చెప్పిన మహత్తర కథలు కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమంలో మనం యాభై నాలుగవ కథగా విలువల పునాది అనే కథ విందాం. చెరోకి అనే తెగకు చెందిన యువకుల ఆచారాలకు గురించిన కథ ఇది. చెరోకి తెగ యొక్క గణనీయమైన జనాభా ఇప్పటికీ కొన్ని పాత సాంప్రదాయాలను అనుసరిస్తోంది, ఆచరిస్తోంది కూడా. ఒకరోజు చెరోకీ తెగకు చెందిన ఒక తండ్రి తన కొడుకును దట్టమైన అడవికి తీసుకువెళ్ళాడు. ఆ అడవిలో కొడుకు కళ్లకు గంతలు కట్టి రాత్రంతా బండరాయి మీద కూర్చోబెట్టాడు. ఆ బాలుడు దట్టమైన ఆ అడవిలో రాత్రంతా ఒంటరిగా ఉండాలి. మరునాడు ఉదయం తన శరీరంపై సూర్యకిరణాలు అనుభూతి చెందేంత వరకు కూడా అతడు కళ్లకు గంతలు తీయవద్దు అని తండ్రి అతన్ని ఆదేశించాడు. చెరోకీ తెగకు చెందిన మనుషులు ఈ సాధన ద్వారా పిల్లలు బాల్య దశ నుంచి పెద్ద వయసు వారిగా వికసిస్తారు అని వారు నమ్ముతారు. ఒక పిల్లవాడు ఆ దట్టమైన అడవిలో రాత్రంతా ఒంటరిగా గడిపినప్పుడు అతడు పిల్లవాడి నుండి పెద్దవాడిగా మారిపోతాడు. ఆ గాఢాంధకారమైన అడవిలో ఒంటరిగా ఉన్న బాలుడు సహాయం కోసం కేకలు వెయ్యలేకపోయాడు. అడవి జంతువుల శబ్దాలు విన్నప్పుడు భయాందోళనలకు గురై భయంతో అతని ఒళ్ళు జలధరించిపోయింది. బలమైన గాలులు శరీరాన్ని తాకి సమతుల్యతను కోల్పోయి కింద పడిపోకుండా ఆ బాలుడు బండరాయిపై చాలా గట్టిగా కూర్చోవలసి వచ్చింది. దానివలన అతడు మళ్ళీ మళ్ళీ ముందుకు తూలిపోతూ ఉన్నాడు. ఆ కుర్రాడు అన్ని కష్టాలలో కూడా పట్టుదలతో అలా కూర్చునే ఉన్నాడు. రాత్రంతా ధైర్యంగా ఆ అడవి జంతువుల చప్పుళ్ల మధ్య కూర్చుని బలమైన ఈదురు గాలులను భరించాడు. ఎందుకంటే అతను పిల్లవాడి నుండి పెద్దవాడయ్యే ఏకైక మార్గం అదే కాబట్టి. చివరగా తెల్ల తెల్లవారుతుండగా సూర్యకిరణాలు అతని కళ్లకు కట్టిన గంతలలోంచి తొంగి చూడడం ప్రారంభించాయి. బాలుడు వెంటనే తన కళ్ళ మీద ఉన్న ఆ గుడ్డ ముక్కను తీసేశాడు. బాలుడు కళ్ళు తెరచి చూడగానే ఎదురుగా తన తండ్రిని చూసి ఆశ్చర్యపోయాడు. రాత్రంతా తన ప్రక్కనే ఉండి తనను గమనిస్తూ ఉన్నానని తండ్రి చెప్పాడు. ఆచారం ప్రకారం ఈ అబ్బాయి తన అనుభవాన్ని ఇతరులతో పంచుకోకూడదు కాబట్టి అది కూడా చెయ్యలేకపోయాడు. చెరోకీ తెగల ఆచారం ప్రకారం ప్రతి బాలుడు తనంతట తానుగా పెద్దల హోదాలోకి ప్రవేశించి బలమైన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవాలి. అయితే ఆ కుర్రవాడికి అతనికి తెలియకుండానే అతని యొక్క తండ్రి అతన్ని ఏ విధంగా పరిరక్షిస్తూ ఉన్నాడో అలాగే మన గురువు, భగవంతుడు, తల్లిదండ్రులు ఎల్లవేళలా మనకు మార్గదర్శక దీపాలుగా ఉంటారు అనే విషయాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ప్రత్యక్షమైన ఆకారాలలో వారు మన ఎదురుగా కనబడకపోయినా అదృశ్యంగా విచిత్రమైన మార్గాల్లో వారి యొక్క శక్తులన్నీ కూడా మన మీద పనిచేస్తాయి.
అందుకే ఏ విషయంలో అయినా సరే బలమైన నమ్మకంతో, భక్తి, పట్టుదల, ధైర్యంతో, ఆ భగవంతునిపై పూర్తి విశ్వాసంతో మనం ముందుకు సాగినప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యం మనం అతి తేలికగా సాధించవచ్చు. అందుకే ఏ విషయంలో అయినా సరే కేవలం కళ్ళతో చూడడం మాత్రమే కాదు, ఆ భగవంతుని మీద పరిపూర్ణమైన విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు ఎటువంటి వ్యక్తికైనా సరే ఖచ్చితంగా జీవితంలో విజయం లభించి తీరుతుంది అన్నదే ఈ కథ యొక్క సారాంశం. బాగుంది కదా? విలువల పునాది అనే కథ మీరు ఇంతవరకు విన్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. సమయం దొరికినప్పుడల్లా ఏకాగ్రతతో ధ్యానం చెయ్యండి. ధ్యానం చేయడం అంటే మరేమీ కాదు, మన యొక్క దృష్టిని ఏకాగ్రతగా కొంత స్థిరమైన కాలం పాటు నిలిపి ఉంచడం. మనం ఏం చదువుకున్నా, ఏం విన్నా అవన్నీ మన మనసులో ముద్రితమవుతాయి. తద్వారా జీవితంలో మనం అనుకున్న లక్ష్యాలకు మార్గం సుగమం అవుతుంది. రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి మహత్తర కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.